రెండు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు ముగిశాయి. ఫలితాలు వచ్చేశాయి. బీజేపీ కూటమిని ఓడించాలని కాంగ్రెస్ వేసిన పాచికలు పారలేదు. దేశవ్యాప్తంగా Maharashtra election results game changer అవుతాయని అందరూ భావించారు. కానీ ఫలితాలు ఏకపక్షంగా వస్తాయని ఎవ్వరూ అంచనా వేయలేకపోయారు. మరాఠ్వాడాలో బీజేపీ దూకుడు రాజకీయం హస్తం పార్టీని చావు దెబ్బతీసింది. అయితే మహా ఎన్నికల ఫలితాలు తెలంగాణ రాజకీయాలపై ఎలాంటి ప్రభావం చూపిస్తాయన్న దానిపైనే ఇప్పుడు ఉత్కంఠ నెలకొంది. మహారాష్ట్రలో మహాయుతి కూటమి అఖండ విజయంతో తెలంగాణ రాజకీయాల్లో ఎలాంటి మార్పులు వస్తాయన్న దానిపై విస్తృతమైన చర్చ సాగుతోంది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి ఏడాది పూర్తవుతున్న తరుణంలో వచ్చిన ఫలితాలు కాంగ్రెస్ పార్టీకి ఇబ్బందికరంగా మారాయన్న భావన ఉంది. తెలంగాణలో సంక్షేమ పథకాల అమలు చూసి ఓటేయాల్సిందిగా మహారాష్ట్రలో కాంగ్రెస్ పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. రైతులకు రెండు లక్షల రుణమాఫీ అందించామని, ఆరు గ్యారంటీలను అమలు చేస్తున్నామని హస్తం లీడర్లు గట్టిగానే ప్రచారం చేశారు. ఇవే హామీలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహారాష్ట్ర వెళ్లి పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. మహారాష్ట్రలో గెలిపిస్తే తెలంగాణలో అమలవుతున్న పథకాలను పూర్తి స్థాయిలో అమలు చేస్తామని కాంగ్రెస్ హామీ ఇచ్చింది. ఆరు హామీల ద్వారా పేదలను ఆదుకుంటామని భరోసా ఇచ్చింది. మహిళలకు నెలకు రెండున్నర వేల రూపాయల సాయం, గ్యాస్ సిలిండర్ ఐదు వందల రూపాయలకు, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, రైతు భరోసా కింద రైతులకు, కౌలు రైతులకు ఎకరాకు పదిహేను వేల రూపాయలు, వ్యవసాయ కార్మికులకు ఏడాదికి పన్నెండు వేల రూపాయలు, వరి పంటకు ఐదు వందల బోనస్ అంటూ హస్తం హామీల వర్షం కురిపించింది. నిజానికి అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని అమలు చేసింది. రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తో పాటు గ్యాస్ సబ్సిడీ అందిస్తోంది రేవంత్ సర్కార్. అయితే మహిళలకు రెండున్నర వేల హామీ, రైతు బంధు హామీని ఇంకా నెరవేర్చాల్సింది. దీంతో కాంగ్రెస్ ఇచ్చిన హామీలను అమలు చేయడం లేదంటూ అటు కర్ణాటక, ఇటు తెలంగాణలో ఇదే పరిస్థితి అంటూ ప్రధాని నరేంద్ర మోదీతో పాటు కమలనాథులంతా తెగ ప్రచారం చేశారు. కాషాయ లీడర్ల క్యాంపెయిన్ బాగానే వర్కౌట్ అయినట్లు కనిపిస్తోంది. మరాఠాగడ్డలో సుమారుగా కోటి మంది వరకు తెలుగు ప్రజలున్నారు. వారందరిపైన ఈ ప్రభావం పడింది. ఇప్పటి వరకైతే తెలంగాణ రాజకీయాల్లో సీఎం రేవంత్ రెడ్డి ఒక అమావాస్య నాయకుడిగా అవతరించారు. కాంగ్రెస్ అధిష్టానం ఆయనకు పూర్తి స్వేచ్ఛనిచ్చింది. కానీ తెలంగాణలో అనూహ్య విజయం లభించినప్పటికీ భారీ మెజార్టీ కాకపోవడంతో ప్రతిబంధకంగా మారింది. దీంతో ఆపరేషన్ ఆకర్షకు తెరలేపింది. ఇప్పటికే పలువురు విపక్ష ఎమ్మెల్యేలు గాంధీ భవన్ మెట్లెక్కేశారు. ఇంకొందరు టైం కోసం వెయిట్ చేస్తున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తమ పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నారని సాక్షాత్తు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కామెంట్లు చేశారు. అయితే వాస్తవం మరోలా ఉంది. పలువురు విపక్ష నాయకులు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేందుకు సిద్ధంగా ఉన్నా ప్రస్తుతానికి చాలా మంది లీడర్లు వేచి చూసే ధోరణిలో ఉన్నారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దూకుడు, కాంగ్రెస్ పార్టీలో గ్రూపు రాజకీయాలతో వారంతా స్తబ్దుగా ఉన్నారని తెలుస్తోంది. మహారాష్ట్ర, జార్ఖండ్ ఫలితాల ప్రభావం తెలంగాణపై పడే అవకాశం ఉంది. సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ విషయంలో ఎలా ముందడుగేస్తారు, తెలంగాణ రాజకీయాల్లో పైచేయి ఎలా సాధిస్తారన్నది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఎనుములకు అత్యంత కీలకమైన సమయం ఆసన్నమైంది. మహారాష్ట్ర ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తే రేవంత్ రెడ్డి పరిస్థితి ఒకలా ఉండేదని, కాంగ్రెస్ ఓడిపోవడంతో ఇప్పుడు ఎలా ఉంటుందన్న దానిపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. వాస్తవానికి తెలంగాణలో ప్రభుత్వ ఏర్పాటు విషయంలో మరో ఛాన్స్ తీసుకోకుండా రేవంత్ రెడ్డికి పట్టం కట్టింది హస్తం హైకమాండ్. రేవంత్ పాలనకు కొత్తైనప్పటికీ ఆయన సమర్థుడని కాంగ్రెస్ అగ్రనేతలు విశ్వసించారు. అందుకే ఆయనకు ముఖ్యమంత్రి పీఠాన్ని అప్పగించారు. దేశవ్యాప్తంగా అంతంతగా ఉన్న పార్టీకి రేవంత్ వల్ల మేలు జరుగుతుందని కాంగ్రెస్ నేతలు భావించారు. తెలంగాణలో కేబినెట్ విస్తరణ జరపాలని హైకమాండ్ కొద్ది రోజులుగా ఆలోచిస్తోంది. రేవంత్ ప్రమాణ స్వీకారం చేసి ఏడాది పూర్తి కావస్తుండగా మరో అరడజన మందికి అవకాశం ఉండడంతో డజనుకు పైగా లీడర్లు కేబినెట్ బెర్తల కోసం వేచి చూస్తున్నారు. అయితే కేబినెట్ విస్తరణ చేసి అనవసర తలనొప్పులు తెచ్చుకోవడం దేనికని రేవంత్ రెడ్డి భావిస్తున్నట్లు సమాచారం. హైకమాండ్ మాత్రం కేబినెట్ విస్తరణ చేయాల్సిందిగా ముఖ్యమంత్రిని ఆదేశించినట్టు తెలుస్తోంది. మొత్తంగా రేవంత్ రెడ్డి తెలంగాణ రాజకీయాలను ముందుకు ఎలా తీసుకెళ్తారన్న దానిపై కొంత అస్పష్టత నెలకొంది. మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణను రోల్ మోడల్గా ప్రజెంట్ చేయడం వల్ల దెబ్బతిందన్న భావనను కొందరు కాంగ్రెస్ నాయకులు ఢిల్లీ స్థాయిలో వినిపించే ప్రమాదం కూడా పొంచి ఉంది. కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పాలనపై ఎన్నో ఆశలు పెట్టుకుంది. సంక్షేమం ద్వారానే కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో విశ్వాసం పొందగలదని భావిస్తోంది. కానీ వాస్తవానికి సంక్షేమం విషయంలో తెలంగాణలో కాంగ్రెస్ ఇచ్చిన హామీలపై పెద్ద చర్చ సాగుతోంది. రుణమాఫీ గురించి రేవంత్ రెడ్డి గద్గద స్వరంతో చెబుతున్నా మిగతా పథకాల సంగతేంటన్న చర్చ అటు పార్టీలోనూ ఇటు విపక్షాల్లోనూ బలంగా వినిపిస్తోంది. ఆ రుణమాఫీ కూడా అందరికీ చేయకపోవడంతో హస్తం అబాసుపాలవుతోంది. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను రేవంత్ పట్టించుకోవడం లేదంటూ ప్రతిపక్షాలు గొడవ చేస్తున్నాయి, ఆందోళన చేస్తున్నాయి. ఎనుముల ప్రభుత్వంపై ఒంటి కాలు మీద లేస్తున్నాయి. మరోవైపు తెలంగాణలో తాను మాత్రమే బలమైన నాయకుడిగా ఉన్నానన్న భావనను కలిగించడానికి రేవంత్ రెడ్డి చేయాల్సిన అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీలో పీఠం కోసం ఎదురు చూస్తున్న నాయకులు ఇప్పటికే ఢిల్లీలో పైరవీలు చేస్తున్నారు. కొందరు మంత్రి పదవి కోసం పైరవీలు చేస్తుంటే మరికొందరు ముఖ్యమంత్రి పీఠం కోసం నానా తంటాలు పడుతున్నారు.
వాస్తవానికి రేవంత్ ముందు చాలా మంది కాంగ్రెస్ నాయకులు బలహీనమైన వారేనన్న భావన ఉంది. కానీ ప్రయత్నిస్తే పోయేదేముందన్న భావనతో చాలా మంది నాయకులు ముఖ్యమంత్రి పీఠం కోసం పైరవీలు చేస్తూనే ఉన్నారు. ఇక తెలంగాణలో ఇప్పుడు సంకుల సమరం నెలకొంది. కులం, మతం ఆధారంగా రాజకీయాలు సాగుతున్నాయి. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న కుల గణన సర్వే త్వరలోనే పూర్తి కానుంది. కానీ సర్వే జరుగుతున్న తీరుపైన ప్రజల్లో అపోహలు వ్యక్తమవుతున్నాయి. ఆస్తులు అంతస్తుల లెక్కలు ప్రభుత్వానికి దేనికని, ఇచ్చిన హామీలను అమలు చేయకుండా ఇలా ఎలా చేస్తారని చాలా మంది ఎన్యూమరేటర్లను ప్రశ్నిస్తున్న వాస్తవాన్ని మనం కాదనలేం. ఈ సర్వే వల్ల మేలు జరుగుతుందని సామాన్యులు భావిస్తుంటే సీఎం రేవంత్ రెడ్డి కులగణన సర్వే త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని విజయ తీరాలకు చేర్చేందుకు సహకరిస్తుందన్న విశ్వాసంతో ఉన్నారు. పాలనలో తనకు తిరుగులేదన్న భావనను కలిగించుకోవాలని శత విధాలుగా ప్రయత్నిస్తున్నారు. తెలంగాణలో ఇప్పుడు రెండు దారులున్నాయి. ఒకటి హైకమాండ్ దారి, మరొకటి రేవంత్ రెడ్డి దారి. ఇప్పుడు ఏది ఫాలో కావాలన్న దానిపై నేతల్లో తర్జన భర్జన నెలకొంది. రేవంత్ రెడ్డిని నమ్ముకుంటే తక్షణం పదవైనా వస్తుంది, పరపతైనా ఉంటుందన్న ధీమా కొందరిలో ఉంటే, ఆయనకు రీచ్ కాలేని నాయకులు హైకమాండ్ వైపు చూస్తున్నారు. అంతిమంగా రేవంత్ రెడ్డి మొత్తం వ్యవహారాన్ని ఎలా డీల్ చేస్తారన్నది చూడాల్సింది. కొద్ది రోజుల్లోనే కేబినెట్ విస్తరించాలని హైకమాండ్ భావిస్తోంది. రేవంత్ రెడ్డి కూడా అందుకు సై అన్నట్లు ప్రచారం జరుగుతోంది. మహారాష్ట్రలో బీజేపీ కూటమి అద్భుత విజయంతో తెలంగాణ రాజకీయం ఖచ్చితంగా మారబోతోంది. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కేవలం బీఆర్ఎస్ పార్టీని మాత్రమే కాదు, బీజేపీని సైతం ఎదుర్కోవాల్సి ఉంటుంది. గత అసెంబ్లీ ఎన్నికల తర్వాత తెలంగాణలో బీజేపీ నిస్తేజంగా ఉంది. ఎనిమిది లోక్సభ స్థానాల్లో గెలిచినప్పటికీ తెలంగాణ కమలనాథుల్లో జోష్ కనిపించడం లేదు. మహారాష్ట్రలో బీజేపీ విజయం వచ్చే రోజుల్లో తెలంగాణలో బీజేపీ పుంజుకోవడానికి సహకరిస్తుందని కాషాయ నేతలు విశ్వాసంతో ఉన్నారు. ఇక కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలకు మించి హామీలు ఇవ్వడం ద్వారా కూడా విజయం సాధ్యమన్న భావన సమాజంలో ఉంది. అయితే తెలంగాణలో మరీ ముఖ్యంగా వచ్చే ఏడాది జరగనున్న గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికలపై బీజేపీ ఫోకస్ పెట్టే అవకాశం ఉంది. వాస్తవానికి గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికలు రెండు వేల ఇరవై డిసెంబర్ ఒకటిలో జరిగాయి. ఆ ఎన్నికల్లో బీజేపీ అద్భుత ప్రదర్శన చేసింది. నూట యాభై స్థానాల్లో బీఆర్ఎస్ యాభై ఆరు డివిజన్లలో గెలవగా బీజేపీ నలభై ఎనిమిది, మజ్లిస్ నలభై నాలుగు, కాంగ్రెస్ రెండు స్థానాల్లో గెలవగా ఈసారి ఎన్నికల్లో పోటీ ఎలా ఉంటుందన్న దానిపై అంచనాలు మారుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలో ఉండడంతో సీన్ మారుతోందన్న విశ్వాసం ఉంది. మరీ ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి అధికారంలో ఉండడంతో పరిస్థితి ఎలా ఉంటుందో చూడాలి.
జార్ఖండ్ ఎన్నికల ఫలితాల తర్వాత కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా వ్యవహరిస్తుంది, ఎలా ఉండబోతోంది అన్నది చూడాల్సి ఉంది. రాహుల్ గాంధీ గతంలో పెద్దగా రాజకీయాలపై ఆసక్తి చూపించేవారు కాదన్న భావన ఉంది. కానీ ఆయన పోయిన చోటే వెతుక్కోవాలన్న సూత్రం ఆధారంగా పనిచేస్తున్నారు. జాతీయ రాజకీయాల్లో ఇప్పుడు రాహుల్ గాంధీ పెద్ద ఎత్తున పనిచేయాలని చూస్తున్న తరుణంలో ఆయనకు ఈ ఎన్నికలు ఎన్నో సవాళ్లు విసిరాయి. ఆయన వాటిని వేటినీ పట్టించుకోవడం లేదు. జమిలీ ఎన్నికలు జరిగితే దేశంలో మోదీ జమానా, బీజేపీ పాలనకు ఇక తిరుగుండదన్న భావన చాలా మందిలో వ్యక్తమవుతోంది. అందుకే కాంగ్రెస్ పార్టీ జమిలీ ఎన్నికలు రాకుండా చూడాలని భావిస్తోంది. మరోవైపు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో గెలవాలని ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత అరవింద్ ప్రజలకు ఉచిత వరాల జల్లు కురిపించారు. ఉచిత హామీలతో ఎన్నికల్లో నిలిచి గెలవాలని ఆయన భావిస్తున్నారు. కానీ బీజేపీ రేవడి పథకాలతో ఆప అధికారంలోకి రాదని, ఈసారి గెలిచేది తామేనని భావిస్తోంది. ఇక ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీకి కాంగ్రెస్ పార్టీ ఏ మేరకు సహకరిస్తుంది అన్నది చూడాలి. మొత్తంగా తమిళనాడు ఎన్నికలు కూడా వచ్చే ఏడాది జరగబోతున్నాయి. ఈ మొత్తం పరిణామాలన్నీ కూడా తెలంగాణ రాజకీయాలను శాసించే అవకాశం ఉంది. ఏపీలో చంద్రబాబు పాలనను పరుగులు పెట్టిస్తున్నారు. ఓవైపు అమరావతి, మరోవైపు పోలవరం అంటూ ముందుకు సాగుతున్నారు. అంటే చంద్రబాబు బలోపేతం అవుతున్న కొద్దీ రేవంత్ రెడ్డికి చాప కింద నీరులా ప్రమాదం పొంచి ఉందన్న భావన కూడా ఉంది. కాకుంటే చంద్రబాబు వద్ద కీలకంగా ఎన్నో రోజులు పనిచేసిన రేవంత్ రెడ్డి ఇప్పుడు తెలంగాణను ఏ విధంగా ముందుకు తీసుకువెళ్తారన్నది చూడాల్సింది. రియల్ ఎస్టేట్, ప్రభుత్వ భూముల అమ్మకం ద్వారా ఖజానాకు భారీగా రావాల్సిన పైసలు జమ కాకపోవడం కొంత ఇబ్బందులకు గురిచేస్తోంది. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో రియల్ ఎస్టేట్ మందగించడం అన్నీ కూడా రేవంత్ రెడ్డికి ప్రతికూల అంశాలు. అయితే గిఫ్ట్ సిటీ గుజరాత్లో ఉన్న తరహాలో తాను హైదరాబాద్ సమీపంలో ఫ్యూచర్ సిటీ నిర్మాణం ద్వారా తెలంగాణ అభివృద్ధిని వ్యాపింపచేయాలని రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. ఇలా మొత్తానికి మహారాష్ట్ర, జార్ఖండ్ ఫలితాలు తెలంగాణకు పెను ప్రమాదమే చూపే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. మరి ముఖ్యమంత్రి ఏం చేస్తారన్నదే ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్న.